సమావేశం ఏర్పాటు చేయాలనేది పై నుంచి వచ్చిన ఒక ఆదేశం. ఏంటంటే, ఎందుకు ఈ విధంగా చెప్పాల్సి వచ్చిందంటే, అనుకోని దురదృష్టకర పరిస్థితుల్లో రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గాన్ని మన శాసనసభకు ఇక్కడి నుంచి సుభాష్ సుబ్రహ్మణ్యాన్ని పంపించలేకపోయినాం. ఎట్లా దీన్ని ఫుల్ఫిల్ చేయాలా అని ఈ మధ్యకాలంలో 15 రోజుల క్రితం పార్టీ కేంద్ర కార్యాలయం, పార్టీ ఆఫీస్ కానీ లేదా ఇతర పెద్ద నేతల ద్వారా ప్రస్తావించినప్పుడు మీకు జిల్లా కేంద్రము ప్లస్ అన్నమయ్య డ్యాము ప్లస్ మీకు కోరిన కోరికలని రాజంపేట పట్టణ అభివృద్ధి, రోడ్ల వెడల్పు, ఉద్యానవన పరిశ్రమలు ఎన్నో పెట్టాలనుకున్నాము. అయినప్పటికీ కూడా ఎందుకో రాజంపేట ప్రజలు బాగా ముందుండేవాళ్ళు. అంటే లాస్ట్ 2014లో 9 ఓడిపోయినా ఇక్కడ రాజంపేటలో గెలిపించిన స్థితిలో ఇప్పుడు ఎందుకు ఓడిపోయిందో మాకు అర్థం కావడం లేదు. అంటే మేము కూడా సిన్సియర్గా చేశామన్నా ఎక్కడో కొన్ని కొన్ని వర్గాలు అంటే 2-3 గ్రూపులు లాస్ట్ మినిట్లో టికెట్ ఇవ్వడం వల్ల కొంత కోల్పోయినాం. అసంతృప్తితో కొంతమంది అంటే ఇన్ఛార్జి అంటే ఎవరైతే అభ్యర్థిగా ఉంటారో వాళ్ళు ఓడిపోతే కన్నా మళ్ళీ మేము ఉండొచ్చేమో అనే ఊహతో కూడా కొంతమంది ఎంతవరకు చేశారో తెలియదు కానీ పూర్తిగా మేము పేర్లు చెప్పలేము. కొంత అన్యాయం జరిగిన మాట వాస్తవం. అందువల్ల లాస్ట్లో కొంత దెబ్బతినడం జరిగింది. అదే కాకుండా ఇక్కడ పరిస్థితులకు ఆలోచించి రాజంపేట కొంచెము TDP గెలిచేటట్టు ఉండాలని మన రాజంపేట ఎంపీగా గెలిచిన అభ్యర్థి మిథున్ రెడ్డి కూడా ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశాడు. కొంచెం ఆర్థికంగా కూడా నిధులు ఎక్కువ పంపించి ఇక్కడ కొంత ఓడిపోవడానికి కారణభూతులైనాడు. అయితే నేరోలో మనం ఎంత ఏది చేసినప్పటికి కూడా రాజంపేట నియోజకవర్గము 3509 ఓట్లు అంటే 7016తో ఓడిపోయినామంటే 3509 ఓట్లు వచ్చింటే మనం గెలిచేవాళ్ళం. అంటే దాదాపు 86,000 ఓట్లు ప్రజలు తెలుగుదేశం పార్టీ పై నమ్మకంతో వేసినారు. అది సబ్జెక్టు. తర్వాత ఎప్పుడైతే ఇన్ని గెలిచి 164 స్థానాలు గెలిచి 11 ఓడిపోయిన వాటిల్లో రాజంపేట ఉందో అప్పటి నుంచి మాకు కూడా కొంత బాధగా ఉండేది. అందుకు సమిష్టిగా అక్కడికి వెళ్ళి మేము మాట్లాడినప్పుడు తెలియజేసింది ఏంటంటే, జరిగింది జరిగింది, ఎక్కడైనా పద్ధతిగా మీరు ఎట్లయితే మీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఇమ్మీడియట్గా మొదలవుతుంది. సభ్యత్వ నమోదు కార్యక్రమంలో కన్నా మీరు కన్నా కొంత బాగా చురుకు చూపి చొరవగా ఉండి కొంత ముందుకు వస్తే కన్నా మేము మీ పట్ల ప్రత్యేక దృష్టి పెట్టి మీరు కోరికలు కొంచెం తీర్చగలిగేది, ప్లస్ అధిష్టానం కూడా సంతోషపడే అవకాశం ఉంటుందని అధిష్టానము చెప్పింది. మిగిలిన పక్కనుండే సెక్రటరీలు కావచ్చు, ఇన్ఛార్జీలు కావచ్చు, లేదా అక్కడ ఉండే అధిష్టానం కావచ్చు, అందరూ కూడా చెప్పినారు కేంద్ర కార్యాలయంలో.
వారికి నిజంగా కూడా సిన్సియర్గా మేము మాట ఇచ్చేసి వచ్చినాం. ఎందుకంటే మేము ఖచ్చితంగా నిరూపించుకుంటాం, నిజాయితీగా పనిచేసినాం. నిజాయితీగా పనిచేసే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. ఎందుకో దురదృష్టం మాకు వెంటాడింది, దానివల్ల కోల్పోయినాం. లేదంటే ఈ శాసనసభ నుంచి మంత్రి ఉండాల్సిన పరిస్థితుల్లో అది లేకుండా పోయింది అని అన్నాక శ్రీ సుగవాసి సుబ్రహ్మణ్యం మాత్రమే మీకు ఇన్ఛార్జి. మేము గతంలో ఏరియా వాళ్లకు చెప్పలేదు, ఇప్పుడు చెప్పడం లేదు, భవిష్యత్తులో కూడా చెప్పము. ఎందుకంటే మార్చినప్పుడే, అభ్యర్థిని మార్చినప్పుడే లెటర్, మేము లెటర్ ఇవ్వమని అడిగినాం. ఎప్పుడైతే లెటర్ అంటే కొత్తగా సిస్టమ్ అడుగుతున్నారా, ఎందుకు అట్లా అడుగుతున్నారు? మార్చినప్పుడే ఆ లెటర్ ఇచ్చేది. ఎవరైతే ఓడిపోతారో ఏ అభ్యర్థి అయినా అసెంబ్లీలో వాళ్లే ఇన్ఛార్జి. ఇంతకుముందు ఎప్పుడు ఇచ్చినాం, ఇప్పుడు ఇవ్వడానికి అన్నారు. దాని ప్రకారమే జరిగింది. ఇప్పుడు ఇచ్చేది కూడా లేదు. అంటే మా ఊర్లో కొంత డౌట్ ఉంది, కొంత అందరూ కూడా అడిగితే మీ ఊర్లో ఉండే అంటే చిన్న చిన్న వ్యక్తులు కానీ లేదా కొంత అంటే వాళ్ళు ఏమైనా ప్రెస్ వాటిల్లో వస్తానంటే వాటిల్లో వస్తే మమ్మల్ని అడిగితే మేము వివరణ ఇస్తాం కదా, మాకెట్లా తెలుస్తుంది రాజధానికి ఈ విషయము అని ఇక్కడ నుంచి అందరి అభిమానులు ఉన్నారు. దాదాపు ఒక 15-16 మంది ముందరే పల్లా శ్రీనివాస్ యాదవ్ ఈయనే ఇన్ఛార్జి అని ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత అదే మెసేజ్ ఇక్కడికి చేర్చడం, సభ్యత్వ నమోదు కార్యక్రమంలో మనం కన్నా ఉంటే మన పొజిషన్ బాగుంటుంది అంటే సిన్సియర్గా శ్రీయుతులు సుగవాసి సుబ్రహ్మణ్యం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం అతి తక్కువ టైంలోనే మంచి పొజిషన్కి పోయేటట్టు చూసినాడు. యాక్చువల్గా ఈ మధ్యకాలం వరకు కోడూరు టాప్లో ఉండింది, అంటే మన పార్లమెంటు పరిధిలోనూ కొంత జోన్ పరిధిలో కూడా రాయలసీమ పరిధిలో వాటిని అన్నింటినీ కూడా ఈయన సిన్సియర్గా వ్యక్తులను బట్టి కొన్ని గ్రూపులు సహకరించలేదు కూడా, ఇండైరెక్ట్గా వాళ్ళ అసంతృప్తి ఏందో తెలియదు కానీ పార్టీ బలోపేతం చేసుకొని జిల్లా కేంద్రం తెచ్చుకుంటామని మేము ఎంత రిక్వెస్ట్ చేసినా కొంతమంది సహకరించలేదు. సహకరించకపోయినా సిన్సియర్గా చేసిన దానివల్ల అన్ని మండలాల్లో రాజంపేట నేను అనుకున్నాను కనీసం 50వ ప్లేస్ నుంచి పైకి పోతే కన్నా కొంత గుర్తింపు ఉంటుంది అనుకున్నాం. అనుకోకుండా అది ఎక్కడికి చేరిందంటే అంచెలంచెలుగా 2000, 5000, 10,000, 20,000 పోయి ఈరోజు 36,000 దగ్గరకు వచ్చేసినాం. 35,000 దాటిపోయి 36,000 కాడికి వచ్చినాం. రాత్రి 10వ స్థానంలో ఉన్నాము. ఇప్పుడు సాయంత్రం ఒక గంట మీకు మెసేజ్ పెట్టే ముందు అధిష్టానం నుంచి వచ్చిన రిపోర్టు 7వ స్థానానికి వచ్చింది. అది కూడా మీకు అందరికి పెడతాను నేను గ్రూప్లో కూడాను. 7వ స్థానానికి చేరుకోవడం అనేది ఒక పెద్ద కళ. రాజంపేట చరిత్రలో ఇట్లాంటి ఊహ ఎప్పుడూ లేదు. సభ్యత్వ నమోదు అంటే యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ ఉన్నీలే లేదా మామూలు ఆంధ్రప్రదేశ్ ఉన్నీలే, మామూలుగా 30-35 వేలు కావడం అనేది పెద్ద ఎక్కువగా చేసుకున్నాం గతంలో. సభ్యత్వ నమోదు గత 10 ఏళ్ల కిందట నుంచి అంతకుముందు కూడా 5-6 వేల డిఫరెన్స్లో అంతే ఉండేది. కానీ ఈయనకి ఎప్పుడైతే చెప్పినామో సిన్సియర్గా సుగవాసి సుబ్రహ్మణ్యం లక్ష్యాన్ని నిర్దేశించుకొని దానికి అనుగుణంగా కావాల్సిన ఆర్థిక వనరులన్నీ ఆయనే సమకూర్చి అందరికీ ఇక్కడ కూపన్లు వేసేటట్టు చూసి అందరికీ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పిస్తున్నాడు. ప్రతి ఒక్కరికి ఏంటి అడ్వాంటేజ్ అంటే మిగతా అన్ని దీపం పథకాలు ఇంకొకటి ఇంకొకటి పెన్షన్ పెంచడం ఇవన్నీ కూడా మామూలుగా సూపర్ 6లో భాగంగా ఇవన్నీ కూడా అమలు చేస్తున్నారు. ఇది ప్రత్యేకంగా.
సభ్యత్వ నమోదుతో ఏ మనిషి అయినా ఇబ్బంది పెడితే ఇప్పుడు అందుకని మార్నింగ్ కూడా నిన్న ఎవరో నూకిన ఎక్కడ ఆ ప్రాంతానికి పోతే ఇంట్లో ఉన్న ముసలోడు కూడా నా పేరుతో కూడా చేయి, నా పేరుతో కూడా చేయి సభ్యత్వం రిక్వెస్ట్ చేస్తున్నానంట. ఎందుకంటే ఏదైనా దురదృష్టకర పరిస్థితి జరిగితే ఆ ఫ్యామిలీకి 5 లక్షలు డబ్బు వస్తుంది. మనం కోరుకోవడం లే, కానీ జరగరాని జరిగితే 5 లక్షలు డబ్బు వస్తుందని మాకెందుకు చేయరు, మాకెందుకు చేయరు అని ప్రత్యేకంగా ప్రెషర్ పెట్టి కూడా చేయించుకుంటున్నారంట. ఆ పరిస్థితి ఈరోజు ఉంది. కాబట్టే ఈరోజు ఇంతమందిని ఆయన నియమించి మేమందరం కూడా సహకరించిన దానివల్ల భవిష్యత్తులో ఇంకా కూడా మిగతా అందరినీ కూడా మేము ఏం కోరుకుంటున్నామంటే మీరు కూడా సహకరించండి.
చేయడం జరిగింది. ముఖ్యంగా మన రాజంపేట ఇన్ఛార్జి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో రాష్ట్రంలో కనీవిని ఎరుగని రీతిలో ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతున్నాయి. అన్నట్లు యాక్చువల్గా మనం 20 లక్షలు ఉంటే చాలు అని మనం ఫస్ట్ అనుకున్నాం. 20 పోయింది, 15 పోయింది, 10 పోయింది. ఇప్పుడు టాప్ 7th entire స్టేట్లో 175లో మనం 7th ప్లేస్కి వచ్చేసాం. ఇప్పుడు అప్డేట్ రికార్డ్ ప్రకారం చూసుకుంటే 37,000 సభ్యత్వాలు అయిపోయినాయి. 2 అవర్స్ బ్యాక్ అయితే 35,000 చిల్లర ఉన్నాయి, ఇప్పుడు 37,000 దాటిపోయినాయి. సో ఇదే స్పీడ్లో మనం కంటిన్యూ అవుతున్నాం. ఇంకా 1 వీక్లో మనం 50,000 సభ్యత్వాలు క్రాస్ చేస్తున్నాం. చేసి స్టేట్లో టాప్ 5th లోపల మనం ఉంటున్నాం. ఎందుకంటే మనంత స్పీడ్లో స్టేట్లో ఎక్కడ జరగట్లేదు, ఒక 4-5 నియోజకవర్గాలు తప్ప. దీనికి కారణం అంకితభావం కలిగినటువంటి బాలసుబ్రహ్మణ్యం గారి నాయకత్వం, ఆయన యొక్క దృఢ నిశ్చయం. అలాంటి లీడర్ మన రాజంపేట దొరకడం అనేది రాజంపేట ప్రజల యొక్క అదృష్టం. అలాంటి లీడర్ని మనం కాపాడుకోవాలి. ఆయన కూడా అందులో భాగంగానే ఛాలెంజ్ తీసుకొని ఈ చంద్రబాబు గారి యొక్క నాయకత్వాన్ని పెంచాలని, ఆయన యొక్క అభిమానాన్ని పొందాలని, లోకేష్ గారి యొక్క నాయకత్వాన్ని పెంచాలని రాజంపేట నియోజకవర్గంలో లాస్ట్ గతంలో లేని విధంగా సభ్యత్వాలు ఎక్కువ చేసి ఈ రాజంపేట స్టేట్లో నిలబెట్టాలనుకుంటున్నారు. యాక్చువల్గా రాజంపేట టార్గెట్ 60,000. రాజంపేట 6 మండలాలు టౌన్కి మన పార్టీ ఇచ్చిన సభ్య టార్గెట్ 60,000. కానీ యాక్చువల్గా ఇప్పుడు మన అన్న బాలసుబ్రహ్మణ్యం గారు 1,00,000 సభ్యత్వం టార్గెట్ చేస్తున్నాడు. ఇప్పటికే 25 లక్షలు ఆల్రెడీ డబ్బు పేమెంట్ చేశాడు పార్టీ ఆఫీస్కి. రేపు మళ్ళీ 10 లక్షలు పేమెంట్ చేస్తున్నాడు. 35 ల్యాక్స్ పేమెంట్ అంటే 35,000 సభ్యత్వాలకు ఈయన పేమెంట్ చేసినట్టు. సో కోటి రూపాయలు పేమెంట్ చేయడానికి సిద్ధంగా ఉన్న స్టేట్లో ఏకైక వ్యక్తి మన బాలసుబ్రహ్మణ్యం గారిని మీకు నేను విన్నవించుకుంటున్నాను.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా SCN news ఛానల్ను తప్పకుండా చూడండి.